నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పార్లమెంటు సమావేశాలు మొదలైన నేపథ్యంలో రాష్ట్రపతి droupadi murmu గారు చేసిన వ్యాఖ్యలపై sonia gandhi ప్రతిస్పందించిన తీరు నిజంగా కూడా హేయమైన చర్య అంటూ బీజేపీ నాయకులతో పాటు రాష్ట్రపతి భవన్తో పాటు ప్రజలు కూడా స్పందిస్తున్నారు. దేశంలో విపత్కర పరిస్థితులున్న సమయంలో లేదా పరాయి దేశంలో హిందువులను ఊచకోత కోసే సమయంలో ఇదే పార్లమెంట్లో అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు జై పాలస్తీనా అని మాట్లాడినప్పుడు కానీ, సొంత కూతురు పాలస్తీనా బ్యాగ్ వేసుకొని వచ్చినప్పుడు కానీ, రాజ్యాంగాన్ని చేతపట్టుకొని నోటికొచ్చిన అబద్ధాలు కొడుకు మాట్లాడినప్పుడు కానీ నోరు పెకలని sonia gandhi తీరు మారదా? వీళ్లకు ప్రజలలో ఫాలోయింగ్ తగ్గిపోయింది, ప్రజలు వీళ్ళను పూర్తిగా మర్చిపోయారు కాబట్టి ఏదో రకమైన కాంట్రవర్సీ వ్యాఖ్యలు చేసి ప్రజల్లో ఉండాలి అని కోరుకుంటారా? ఇదేం తీరు? అందుకే రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో కనుమరుగవుతుంది అంటున్నారు. ఇక పార్లమెంట్లో droupadi murmu చేసిన ప్రసంగంపై కాంగ్రెస్ అగ్రనేత sonia gandhi వ్యాఖ్యలపై రాష్ట్రపతి భవన్ కూడా సీరియస్ అయింది. సోనియా వ్యాఖ్యలను ఖండించింది రాష్ట్రపతి భవన్. కాంగ్రెస్ నేత సోనియా చేసిన వ్యాఖ్యలు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని పేర్కొన్నారు. అంతేకాదు, రాష్ట్రపతి ఏ సమయంలో అలసిపోరని, అలసిపోలేరని స్పష్టం చేశారు. కాంగ్రెస్ నాయకురాలి వ్యాఖ్యలు అత్యంత దురదృష్టకరమని, అలా మాట్లాడకుండా ఉండాల్సిందని చెప్పారు. చాలా మర్యాదగా చెప్పారు వాళ్ళు కాబట్టి. ఇక అణగారిన వర్గాలు, మహిళలు, రైతు కోసం మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రపతి అలసట రాదని, విమర్శలు చేసిన వారికి భారతీయ భాష యాసతో పరిచయం లేకపోయి ఉండొచ్చునని చురకలంటించారు. అందుకే రాష్ట్రపతి అలసిపోయినట్టుగా సోనియా గాంధీకి కనిపించిందని, ఏదేమైనా రాజ్యాంగబద్ధంగా అత్యున్నత స్థానంలో ఉన్న వ్యక్తి గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమని రాష్ట్రపతి భవన్ పేర్కొంది. ఎప్పుడైతే రాష్ట్రపతి ప్రసంగం స్టార్ట్ అవుతుందో, ప్రసంగం సమయంలో అణగారిన వర్గాల గురించి, మహిళల గురించి, రైతుల గురించి చాలా బాగా మాట్లాడారు. అంతేకాదు, భారతదేశాన్ని మూడవ ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టబోతున్నామని చెప్పారు. ఇక్కడ భారతదేశ అభివృద్ధి అలాగే బీజేపీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళుతున్న తీరు చెప్పేసరికి పాపం సోనియా గాంధీకి కడుపులో మంట వచ్చినట్టుంది. ఆ మంటకు కాంగ్రెస్ నాయకులు ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కడుపులో మండుతుందా బిడ్డ, ఈనో కావాలా అంటూ ఏమంటారు ఫ్లెక్సీలు పెట్టారు చూసారా. అట్లా పాపం ఈ రాష్ట్రపతి ప్రసంగం అప్పుడు కానీ, లేకపోతే కొంత దేశ అభివృద్ధికి రేపు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు ఆమోదం కానివ్వండి, లేకపోతే వలసవాదుల కోసం తీసుకొచ్చే చట్ట విషయం టైంలో కానీ, ఈ పార్లమెంట్లో సోనియా గాంధీతో సహా ఎన్కో టీం దగ్గర ఈనో ప్యాకెట్లు పెడితే బాగుండేదేమో. అయ్యో, ఈ విషయం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి లేకపోతే ఇక్కడ సోషల్ మీడియాకు తెలవనట్టుంది. వీళ్ళు ఈనో ప్యాకెట్లు తీసుకెళ్ళి అక్కడ పెడితే పాపం వాళ్ళకు కూడా వచ్చే కడుపులో మంట చల్లారి నోటికి వచ్చినట్టు మాట్లాడకుండా ఉంటారు అనేది కొంతమంది వాదన. అసలు ఇంతకు అంతగానం sonia gandhi ఏం మాట్లాడారు అంటే, పార్లమెంట్లో రాష్ట్రపతి ప్రసంగంపై ప్రసంగం చివరి వరకు తను ఉత్సాహంగా ఉండలేకపోయారని, బాగా అలసిపోయారని, ఆమె మాట్లాడలేకపోయారని వ్యాఖ్యానించారు. అంతేకాదు, పాపం అంటూ సాగతీత ధోరణి వర్ణించారు. ఇక ఈ వ్యాఖ్యలు దుమ్ము దుమారం రేపుతున్నాయి. బీజేపీ కూడా ఈ వ్యాఖ్యలను ఖండించింది. వెంటనే sonia gandhi క్షమాపణలు చెప్పాలని వేడుకుంది. సోనియా గాంధీకి తెలియని విషయం ఏంటి అని అంటే, రాష్ట్రపతి droupadi murmu గారిని విమర్శించే ముందు ఒక ఎంపీగా, ఒక రాజ్యసభ సభ్యులుగా మీరు ఏం చేస్తున్నారు? కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో పాలన ఎలా ఉంది? 6 పథకాల హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడానికి కారణం అలసిపోవడమా, మర్చిపోవడమా, మోసం చేయడమా? ఇంతకంటే దారుణం ఉంటుందా? వీళ్ళు విమర్శించడానికి అసలు ఇంకా వేరేదేమీ లేదా? మరి జై పాలస్తీనా నినాదం చేసినప్పుడు వీళ్ళ నోర్లు ఎక్కడ పోయినాయి? పాలస్తీనా బ్యాగ్ వేసుకొని వచ్చినప్పుడు వీళ్ళ కూతురు ఏడికి పోయింది? రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చేసినప్పుడు ఎక్కడ పోయింది? కాంగ్రెస్ తీరు మారదా? ప్రజలు పూర్తిగా అసహించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతుంది కాబట్టి ఏదో రకంగా సోషల్ మీడియాలో ఉండాలని ఇలాంటి వ్యాఖ్యలు రేపుతారా అంటూ సోషల్ మీడియాలో అయితే ఓ రేంజ్లో కామెంట్లు పెడుతున్నారు. మరి sonia gandhi వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? droupadi murmu గారి మీద అలా వ్యాఖ్యలు చేయడం సమంజసమేనా? రాష్ట్రపతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే మేము ఇచ్చే కంటెంట్ నచ్చింది అంటే మాకు ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. నిజంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. ఇక్కడ క్లియర్గా మేము మన ఛానల్కి వస్తున్న ఇన్కమ్ ఎంత, మన ఛానల్కి అవుతున్న ఖర్చు ఎంత, మనం చేయాలనుకుంటున్న కార్యక్రమాలు ఏంటి అనేది ఎప్పటికప్పుడు మీ అందరితో షేర్ చేసుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు మాత్రం చాలా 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 ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది ఆర్ వాయిస్. మీ అందరి సహాయం చాలా అవసరం.
సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.